హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ రూపంలో చెప్పండి. నేను ఇప్పుడే వీడియో పెడుతున్నానండి. నేను మా వైఫ్ ఇద్దరం కలిసి డ్రింకు ఛాలెంజెస్ పెట్టుకున్నాము. చూడండి ఎలా నవ్వుతుందో మా వైఫ్. తను ఎందుకు అలా నవ్వుతుందో నాకు అర్థం కాలేదు. నేను అడిగాను తన్ని, ఎందుకు అలా నవ్వుతున్నావు అని. తీరా తను నాకు క్లారిటీగా అది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఎలా డ్రింక్ తాగాలి అని. అది నాకు చెప్పి తను నవ్వుతూ ఉంది వీడియోస్ అవి చూస్తూ. యాక్చువల్లీ మాకు వీడియోస్ తీయటం చాలా కొత్త అండి, అందుకే ఇద్దరం షైగా ఫీల్ అవుతున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ వచ్చారు.
మా వైఫ్ అందరికీ హలో హాయ్ అని చెబుతుంది.
ఈరోజు మేము కూల్ డ్రింక్స్ ఛాలెంజ్ చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇది దించకుండా తాగేసేయాలి.
మేము ఇట్లా ఛాలెంజ్ చేస్తున్నామని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఎవరు ఫస్ట్ తాగేస్తే వాళ్ళు విన్.
సో తన వాయిస్ కొంచెం కోల్డ్ ఉండటం వల్ల తను వాయిస్ బాగాలేదని నేను వాయిస్ మేకోవర్ ఇస్తున్నాను. డ్రింక్ తాగుతున్నామండి, చూడండి. నేను స్లోగా తాగుతున్నాను, తనేమో ఫాస్ట్గా తాగేసింది. తాగేసి దించేసిందండి తను. నేను దించకుండా స్లోగా తాగుతూ ఉన్నాను. తను చూడండి నా సాయి చూసి ఎలా తాగుతుందో. మళ్ళీ తను తాగటం స్టార్ట్ చేసింది. నేను స్లోగా తాగుతూ నా డ్రింక్ ఫినిష్ చేశాను. నేను తాగినమ్మటే తను నాకంటే వెనుక తాగి, నీకంటే ముందు తాగాను నేను, అయిపోయింది నాది అని నాతో ఆర్గ్యూ చేస్తుంది.